అందరికీ నమస్కారం. Welcome to A P Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో జూలై నెల ఏపీ పెన్షనర్ల పెన్షన్కి సంబంధించి ఒకటి ఎనిమిది ఇరవై ఐదు నాటి సమాచారం. పెన్షన్ బిల్స్లో ఈరోజు సాయంత్రం కదలిక వచ్చింది. బిల్స్ స్టేటస్ చేయగా ఏపీ క్యాపిటల్ రీజియన్కి సంబంధించిన regular pension bill, Srikakulam sub ట్రెజరీకి సంబంధించిన regular pension bill, Vizianagaram sub ట్రెజరీకి సంబంధించిన regular pension bill, Parvathipuram sub ట్రెజరీకి సంబంధించిన regular pension bill, Anakapalli sub ట్రెజరీకి సంబంధించిన రెగ్యులర్ పెన్షన్ బిల్. ప్రస్తుతం పెన్షన్ బిల్స్ అన్నీ కూడా ఈ కుబేర్లో ఉన్నాయి. ఈ కుబేర్ నుంచి ఏ ఏ స్టేజ్ల ద్వారా పెన్షన్ మీ అకౌంట్కి జమ అవుతుంది అనే దాని గురించి తెలియజేస్తాను. ఈ కుబేర్ నుంచి payment progress with batch number zero స్టేజ్లోకి రెండు గంటల తర్వాత వెళ్తాయి. అలాగే గంట లేదా గంటన్నర తర్వాత payment progress with batch number zero stage నుండి పూర్తి స్థాయి బ్యాచ్ నెంబర్స్ కేటాయిస్తారు. పూర్తి స్థాయి బ్యాచ్ నెంబర్స్ పడ్డ గంట లేదా రెండు గంటల తర్వాత పేమెంట్ సక్సెస్ అని వస్తుంది. అయితే బ్యాంక్ సర్వర్ని బట్టి ఒక్కొక్కసారి వెంటనే పెన్షన్ మీ అకౌంట్లోకి జమ అవుతుంది, లేదా కొంచెం లేటుగా జమ అవుతుంది. ముందుగా ఏపీ క్యాపిటల్ రీజియన్, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, పాడేరు, వైజాగ్, అనకాపల్లి ఈ ట్రెజరీలకి ఈరోజు రాత్రికి పెన్షన్లు జమ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరుసటి రోజు అనగా రెండు ఎనిమిది ఇరవై ఐదున కాకినాడ, రాజమండ్రి, భీమవరం, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, బాపట్ల, నర్సరావుపేట, ఒంగోలు, నెల్లూరు, అలాగే రాయలసీమ అన్ని ట్రెజరీలకు కూడా రెండు మధ్యాహ్నానికల్లా పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అవటానికి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఒకటి మరియు రెండో తేదీ కల్లా పెన్షన్లు అందరికీ పూర్తి స్థాయిలో జమ అవటానికి అవకాశం ఉంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.